హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raitubidda murali. ఇదిగోండి, ఈరోజు మేము టమాటా నాటడానికి పొలం రెడీ చేస్తున్నాం అన్నమాట. చూడండి, ఈ విధంగా కాలువలు తీస్తున్నాం. కాలువలు తీసి కాలువల సైడు వడ్డానికి రెడీ చేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి, కాలువకి కాలువకి మధ్యలో ఐదు అడుగులు పెట్టాం అన్నమాట. ఈ విధంగా కాలువలు తీస్తున్నాం. కాలువలు తీసి కాలువలో ఒకవైపు ఉడుస్తూ వాటర్ పెట్టేసి ఉడుస్తాం అన్నమాట. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. ఈ విధంగా కాలువలు తీసి కాలువలు తీస్తున్నాం. మొత్తం ఇది వచ్చేసి ముప్పై సెంట్ల నుంచి నలభై సెంట్ల దగ్గర ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇది మా టమాటా నారు. ఇప్పుడు టమాటా నారు పోసాం కదండి, అదనమాట. ఇది మూడు మొదలు పోసాం అనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని తీసి ఉడుస్తాం. అంతా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు పట్టి ముప్పై రోజులు అయిందనమాట. నారు నారేసి ముప్పై రోజులు అయింది. ముప్పై రోజులు నారుని తీ తీసి ఉడుస్తాను అనమాట. చూడండి, అంతా జర్మినేషన్ బాగానే ఉంది, బాగానే పుట్టింది నారు మొత్తం. ఇదిగోండి, ఈ విధంగా ఉడుస్తాను అనమాట. చూడండి, మొక్కకి మొక్కకి మధ్య ఫీటున్నర అడుగున్నర పెట్టామన్నమాట. కాలువకి ఒకవైపు మాత్రమే నాటుతున్నాం, ఎందుకంటే స్టేకింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది అనమాట. స్టేకింగ్ చే చేయాలనుకుంటున్నాం కాబట్టి కాలువకి ఒకవైపు మాత్రమే ఉడిసాము. అది స్టేకింగ్ చేయకపోతే రెండు వైపు ఉడిసినా బాగుంటుంది. మేము స్టేకింగ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి కాలువకి ఒకవైపు మాత్రమే ఉడుస్తున్నాం. మొక్కకి మొక్కకి మధ్యలో వచ్చేసి ఫీటున్నర పెట్టాను అనమాట. ఒక ప్లేస్లో రెండు మొక్కలు ఉడుస్తున్నాం. ఎందుకంటే కర్ర అక్కడ ఉంది కదండి, కొలత కోసం కర్ర తీసుకున్నాం.
ఏమమ్మా?
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం వాటర్ పెట్టాను. వాటర్ పెట్టిన తర్వాత మొత్తం నానిన తర్వాత ఇది మొత్తం ఉడిచాను అనమాట. చూడండి ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. జై జవాన్, జై కిసాన్. ఈ మొత్తం వచ్చేసి ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కాలువలు తీసి మొత్తం ఉడిసేసాము. ఈరోజు ఒక పార్ట్ అయింది, ఇంకో పార్ట్ ఉంది, ఆ పార్ట్ రేపు ఉడుస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. జై జవాన్, జై కిసాన్.